శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉద్యోగ వ్యాపార రంగాల్లో జనాకర్షణ, ప్రజాకర్షణ పెంపొందింపజేసుకోవటానికి ఎలాంటి ప్రత్యేకమైన పరిహారం పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉద్యోగ వ్యాపార రంగాల్లో బాగా రాణించాలంటే, ఉద్యోగంలో టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే, అలాగే వ్యాపారంలో టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే జనాకర్షణ, ప్రజాకర్షణకు సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన పరిహారం ఏంటంటే, ప్రధానంగా వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు వ్యాపార రంగంలో జనాకర్షణ పెరిగి కస్టమర్లు బాగా వచ్చి మీ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లాలంటే మీ బిజినెస్ ప్లేస్లో లక్ష్మీదేవి చిత్రపటం పెట్టుకొని ఆ లక్ష్మీదేవి ఫోటోకి ప్రతిరోజు మీ బిజినెస్ షాప్ తెరవగానే గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఆ రొత్తులేసి దీపం పెట్టాలి. ఆ తర్వాత శ్రీ మహాలక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజిస్తూ లేదా అక్షింతలతో పూజిస్తూ ఓం ఇం ఇం అక్షయలక్ష్మి ఇం ఇం నమః అని జపించుకోవాలి. ఇది లక్ష్మీ కటాక్షాన్ని సంపూర్ణంగా కలిగింపజేయటానికి, బిజినెస్లో కస్టమర్లను ఆకర్షించడానికి, ఇది వ్యాపార సంస్థలో జనాకర్షణ పెరగటానికి, కస్టమర్లు వ్యాపార సంస్థకి బాగా ఆకర్షించబడటానికి, ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించటానికి అద్భుతమైనటువంటి పరిహారము. ఈ పరిహారం చేసేటప్పుడు ఓం ఇం ఇం అక్షయలక్ష్మి ఇం ఇం నమః ఈ మంత్రాన్ని రోజు కూడా షాపు తెరవగానే 9 సార్లు చదవాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే ఒక తీపి పదార్థం లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టాలి. ఆ తీపి పదార్థం షాపుకు వచ్చిన వాళ్ళకు పంచిపెట్టాలి. లేదా కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ ముక్కల్లో కొంచెం పంచదార కలిపి ఆ కొబ్బరికాయ ముక్కలు లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించి షాప్కి వచ్చిన వాళ్ళకు పంచిపెట్టాలి. కస్టమర్లు ఎవరు వస్తే వాళ్ళకి ఆ కొబ్బరికాయ ముక్కలు ఇవ్వాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం వల్ల జనాకర్షణ పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే ఉద్యోగ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ విశేషంగా రాణించడానికి ఇంట్లో పాటించాల్సిన ఒక పరిహారం కూడా ఉంది. ఆ పరిహారం ఏంటంటే, ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని 41 రోజుల పాటు ప్రతిరోజు కూడా శ్రీ మహాలక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ప్రమిదలో కొబ్బరి నూనె పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. ఈ దీపం పెట్టేటప్పుడు లేత పసుపు రంగు వస్త్రాలు ధరించి దీపం పెట్టాలి. లైట్ ఎల్లో కలర్ డ్రెస్ వేసుకొని ఈ దీపం పెట్టాలి. 41 రోజులు చేయాలి. ప్రతిరోజు కొబ్బరి నూనెతో దీపం పెట్టాలి. 3 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. దీపం పెట్టిన తర్వాత ఓం దేవి శుభలాభ దేహీం అనే మంత్రం 18 సార్లు చదవాలి. ఓం దేవి శుభలాభ దేహీం 18 సార్లు చదవాలి. చదివిన తర్వాత లక్ష్మీదేవికి కర్పూర హారతి ఇవ్వాలి. లక్ష్మీదేవి ప్రీతి కోసం ఏదైనా బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలి. ఇలా 41 రోజులు చేయాలి. 41 రోజులు పూర్తయిన తర్వాత ఎవరైనా ముత్తైదవకు పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రం ఉంచి తాంబూల వాయనం ఇంట్లో మహిళ మళ్ళీ ఇవ్వాలి. ఇలా చేస్తే ఉద్యోగ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ జనాకర్షణ పెరుగుతుంది. అలాగే ఓం ఇం ఇం అక్షయ లక్ష్మి ఇం ఇం నమః అనే మంత్రం షాపు తెరవగానే లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర చదువుకోవటం ద్వారా జనాకర్షణ పెరుగుతుంది, కస్టమర్లు పెరుగుతారు, బ్రహ్మాండమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకి ఒక చక్కటి పరిష్కార మార్గం కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. కేవలం స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి 9399990660 మాత్రమే మా అఫీషియల్ నెంబరు. ఆ నెంబర్ కాకుండా వేరే నెంబర్స్తో మా పేరున ఎవరు అపాయింట్మెంట్ తీసుకున్నా నమ్మకండి. మా వీడియోస్ కింద ఇంకా ఏ నెంబర్ ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయకండి. 9399990660 ఇది మాత్రమే Machiraju Bhakti channel official number. ఈ నెంబర్ ద్వారా మాత్రమే Machiraju Bhakti ఛానల్ని సంప్రదించవచ్చు. ఇతర ఫేక్ నెంబర్స్ నమ్మకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.